ప్రియాన్యూస్కు స్వాగతం ఈ వార్తల్లోని ముఖ్యాంశాలు ఈరోజు హనుమాన్ జయంతి సందర్భంగా వడమాలపేటలో వెలిసినటువంటి ఆంజనేయ స్వామి గుడిలో హనుమాన్ జయంతి కార్యక్రమాలని అంగరంగ వైభవంగా నిర్వహించారు ఈ కార్యక్రమంలో గ్రామ పెద్దలు గ్రామ ప్రజలందరూ పాల్గొని కార్యక్రమాన్ని విజయవంతం చేయడం జరిగింది

ఈ సంజీవరావు ఆలయము ఎంతో పురాతనమైనది ఎంతో మహిమాన్యతమైన ఆలయము మూడు వందల సంవత్సరాల ఆలయ చరిత్ర కలిగి ఈ ఆలయానికి కారవేటి నారాయణ రాజులు చరిత్ర ఏంటంటే కార్వేటి నారాయణ రాజులు నిర్మించారని ఒక పురాతనమైన పెద్దల నమ్మకం గ్రామస్తులు పెద్దలు చెప్పే మాట యాక్చువల్గా ఈ ఊరికి రావు పే రావు బహదూరు వారి పేట పేరు ఉండేది గత కొంత కొన్ని సంవత్సరాల క్రితము కాలక్రమంలో స్వామివారికి వడమాల మాల కరివేట రాజులు వేణూరు గుర్రాలు మీద వచ్చి అభిషేకించి వడరమాన ధరించేవారు కార్యక్రమంలో రాహుబోద పేట పోయి వడమాల పేటగా మారడానికి ఇది స్వామికి సమర్పించే వడలే కారణమని ఆలయ పెద్దలు పూర్వ నిర్వాహకులు గ్రామ పెద్దలు నమ్మకము ఇది అలాగే జరుగుతుంది చాలా పురాతనమైన ఆలయము గత మూడు వందల సంవత్సరాల క్రితం నిర్మించారని పెద్దలు చెప్తూ ఉంటారు ఎంతో పురాతనమైన ఈ ఆలయాన్ని పెద్దలు టీటీడీ బార్ తీసుకొని దీన్ని పునర్నిర్మాణం చేస్తే చాలా బాగుంటుందని గ్రామస్తులు మనం